జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ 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 గౌతు లచ్చన్న గారు.
జోహార్ గౌతు లచ్చన్న గారు జోహార్, జోహార్ గౌతు లచ్చన్న గారు జోహార్, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు జోహార్. గౌతు లచ్చన్న గారు.
ఎవరు రాలేదు.
ఒక మారుమూల గ్రామంలో జన్మించడం, ఉభయ రాష్ట్రాల్లో ఆయన పర్యటన వర్ణనాతీతం. ఇలాంటి రాజకీయ నాయకుడు మన రాష్ట్రంలో ఒక పేరెన్నికల నాయకుడిగా, ఖ్యాతి గడించిన నాయకుడిగా అనేక మంది పెద్దలతో ఆనాటి తరంలో గుర్తుంచుకునేటువంటి నాయకులు వారు. ఈనాటి తరం వారి జీవితం ఎంతో మనందరికి కూడా ఆదర్శవంతం. ఆయన అధికార పార్టీలు ఎప్పుడూ లేరు, ఎప్పుడూ కూడా కాంగ్రెస్కు వ్యతిరేక పక్షంలో ఉన్నారు, స్వతంత్ర పార్టీలో ఉన్నారు. ఎన్జి రంగా గారి శిష్యుడిగా ఆయన స్వతంత్ర పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడంలో ప్రతిపక్షాలని కూడగట్టడంలో ఆనాడు కాంగ్రెస్ వ్యతిరేకంగా శ్రీ ఎన్జి రంగారావు గారిది రంగా గారిది గుంటూరు జిల్లా అయితే వారిని శ్రీకాకుళం తీసుకెళ్లి ఎంపీగా పోటీ చేయించి అక్కడ విజయం సాధించడంలో వారు ప్రముఖ పాత్ర వహించారు. వారు బీసీలుని ఎంతైతే సంఘటితం చేశారో అలానే మిగతా వర్గాలన్నీ కూడా ఆయన్ని మా నాయకుడు అనే గౌరవం, నిమ్న వర్గాలకు దగ్గరగా ఉంటూనే దేశంలో ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కానీ, ఎమర్జెన్సీని వ్యతిరేకించడంలో కానీ వారి పాత్ర చాలా గొప్ప పాత్ర. వారు జైల్లో ఉన్నారు ఎమర్జెన్సీ టైంలో, ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొన్నారు. ఒక పేరెన్నికన్న నాయకుడిగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మనం చేస్తూ వారి యొక్క ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇది కమ్యూనిటీయే చేస్తుంది. ప్రభుత్వం కూడా ఆలోచన చేసి వారి యొక్క సేవల్ని ప్రజలకి విస్తృతంగా పరిచయం చేసే బాధ్యతను స్వీకరించాలని నేను కోరుతున్నాను. Thank you.